Kurnool జిల్లా ఎమ్మిగనూరులో తహసీల్దార్ శేషిరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విద్యార్థి సంఘాల, విద్యార్థి తల్లిదండ్రుల, మండల విద్యాశాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. ప్రైవేటు పాఠశాలలో పేద విద్యార్థులకు 25% సీట్లు కేటాయించాలని చట్టం ఉన్నా దాన్ని ఏమాత్రం పట్టించుకోవటం లేదని, అలాంటి ప్రైవేట్ పాఠశాలలపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా వారికి వత్తాసు పలుకుతున్న విద్యాశాఖ అధికారులను సస్పెండ్ చేయాలని, విద్యా హక్కు చట్టం అమలు చేయకుండా ఇష్టానుసారంగా అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ పాఠశాలలను రద్దు చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. మండల విద్యాశాఖ అధికారి అవినీతిపై విద్యార్థి సంఘాలు నిలదీశాయి. ఇరువురి మధ్య వాగ్వాదం జరగడంతో విద్యార్థి సంఘాల నాయకులకు ఎంఈఓ మధుసూదన్ క్షమాపణ చెప్పాడు.
సభకు నమస్కారము. సభకు నమస్కారము.